వీక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ మాసంలో మకర రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా మారేటువంటి గ్రహస్థితిని చూస్తే గురుడి యొక్క వక్రగతి అక్టోబర్ 10 దగ్గర నుండి మకర రాశి వారికి మిశ్రమ ప్రభావాన్ని సూచిస్తోంది. శుక్రుడి యొక్క మార్పు మకర రాశి వారికి చాలా అనుకూలము. రవి యొక్క మార్పు మకర రాశి వారికి చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే కుజుడి యొక్క మార్పు మిశ్రమమైనటువంటి ఫలితం, బుధుని యొక్క మార్పు యోగదాయకం. అంటే మారేటువంటి గ్రహాల్లో 90% మెజారిటీ ఆఫ్ ప్లానెట్స్ మకర రాశికి అనుకూలంగా ఉన్నాయి. అలాగే ఏలినాటి శని ప్రభావం ఉన్నది, రాహు బలం లేదు ప్రధానంగాను. అయితే ఈ మాసంలో యోగించే గ్రహాలు ఏంటయ్యా అంటే 21 వరకు కుజబలం ఉన్నది. అంటే ఆల్మోస్ట్ 70% ఈ నెలంతా కుజుడి బలం మీదే వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే రవి బలం వస్తుంది ఎప్పుడు 18 దాటాక. సో ఆల్మోస్ట్ రవి కుజుల యొక్క బలం మీదే ఆధారపడి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. అలాగే శుక్రబలం ఉన్నది, బుధ బలం కూడా మాసం చివరిలో వస్తుంది కాబట్టి గత మాసాలతో పోల్చుకుంటే ఇది గొప్ప మాసంగా చెప్పచ్చు. అయితే కొంత గురు బలం అనేటువంటిది తగ్గుతూ ఉన్నది. ప్రత్యేకించి చతుర్థ స్థానంలో గురుడు సంచరించడం వల్ల అంత ప్రమాదకరమైన పరిస్థితులు ఏమీ ఉండవు. కాకపోతే కుటుంబ వ్యవస్థపై ఆయన ప్రభావాన్ని చూపిస్తారు. అలాగే ల్యాండ్ పరమైనటువంటి డిస్ప్యూట్స్ రావడానికి, మీరు సంపాదించుకున్నటువంటి అంటే మీ స్వార్జితానికి సంబంధించినటువంటి ఈ ఇళ్ళు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ వాటి మీద ఏదైనా చిన్నపాటి సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. అదొకటి మీరు దృష్టిలో పెట్టుకోవాలంటే ఏదైనా మీకు ఇల్లు ఉంది, దాన్ని ఎవరికైనా అద్దెకిచ్చారు, ఆ అద్దెకిచ్చినప్పుడు వారు మిమ్మల్ని ఏడిపిస్తూ ఉండడం, మీ పొలం ఉంది కౌలు చేస్తున్నారు ఎవరో ఇంకొకళ్ళు, వాళ్ళు తప్పుకోకుండా కొంత ఇబ్బంది పెడుతూ ఉండడం, ఇలా మీ సొంత ప్రాపర్టీల మీద ఇతరుల యొక్క అజమాయిషి అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ మీద ఇతరుల ఆధిపత్యం చేయడానికి కొంత ప్రయత్నం చేస్తూ ఉంటారు. అక్కడ మీరు జాగ్రత్త పడాలి. ప్రత్యేకించి ఈ మాసంలో అది గనక మీరు జాగ్రత్త పడితే సరిపోతుంది. ప్రత్యేకించి ఆర్థిక ఇబ్బందులు అనేటువంటిది ఏదీ లేవు. సమయానుకూలంగా మీకు తగినటువంటి సంపద అనేటువంటిది వస్తుంది. తత్ఫలితంగా మీకు ఖర్చుకు తగ్గ ఆదాయం అయితే ఉంటుంది, దానివల్ల ఏ సమస్య లేదు. అలాగే అతి రహస్యంగా ఏవైతే మీరు గత కొద్ది కాలంగా కొన్ని విషయాలను దాచిపెట్టారో వాటిని బహిర్గతం చేయడం అనేటువంటిది ప్రమాదం అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆ ఫోన్లో ఇది అందరికీ తెలిసింది కదా, నేను చెప్తే తప్పేంటి అంటే ఇక్కడ అందరికీ తెలియడం వేరు, మీరు చెప్పగా ఇతరులు ఇది ఇతనే చెప్పాడు ఈమె చెప్పింది అని ప్రచారం చేయడం వేరు. కాబట్టి ఏదేమైనా సరే ఎవరు ఎంత వచ్చి మీకు మొరపెట్టుకున్నా లేదా అందరికీ తెలిసిన విషయమైనా సరే మీ నోటి ద్వారా అది బయటకు వెళ్ళకూడదు. ఎందుకంటే దానివల్ల మీకు చెడు పేరు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మాసంలో ప్రత్యేకించి ఏ విధమైన నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ప్రభుత్వపరమైన సపోర్ట్ ఉంటుంది. కొన్ని మిమ్మల్ని ప్రలోభపెట్టేటువంటి అంశాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా ఎక్కడా జంకకుండా, ఎక్కడా కూడా ప్రలోభాలకు లోను కాకుండా మీ సొంత నిర్ణయాలు, మీ యొక్క ఎజెండా ఏదైతే ఉన్నదో, మీ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి కట్టుబడి ముందుకు వెళ్ళడం ద్వారా ప్రత్యేకించి మీకు మంచి ఫలితాలు వస్తాయి. అంతేగాని సరే ఇది మన సిద్ధాంతానికి వ్యతిరేకమైన ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనల్ని కొంత ఉపశమనం కలిగిస్తుందేమో కాబట్టి ఒకసారి ఇటు కూడా వెళ్దాం, ఈ అడుగేద్దాం అనేటువంటి మాట మాత్రం మీరు ఆ నిర్ణయం మాత్రం తీసుకోకూడదు. అలాగే ఈ మాసంలో 18వ తారీఖు వరకు రవి అనుకూలంగా ఉండరు. 18 దాటాక రవి బలం ఉంటుంది. 21 వరకు కుజబలం ఉన్నది. కాబట్టి ఈ రెండు గ్రహాల వల్ల కూడా రోగబాధలు, రుణబాధలు, శత్రుబాధలు కొంత తక్కువగానే ఉంటాయి. ఎక్కడికక్కడ మీరు కానుకోగలుగుతారు, ఎవరు మీకు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు. కొంత బద్ధకం ఉంటుంది, ప్రత్యేకించి అదృష్టం తక్కువగా ఉంటుంది. కొన్ని అవకాశాలని ఒక్కొక్కసారి వదులుకోవలసి వస్తుంది. ఎందుకంటే అవి టేకప్ చేసేటువంటి శక్తి సామర్థ్యాలు మీ దగ్గర లేక అవి ఎలా ముందుకు వెళ్ళాలో దానిలో అన్నీ తెలిసినప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు వాటిని వదిలిపెట్టవలసి వస్తుంది. అది కొద్దిగా బాధగా ఉంటుంది. అయినప్పటికీ కూడా అవి అలా వదిలేయడమే మంచిది. కొన్ని కొన్నిసార్లు పట్టుకోవడం కన్నా వదిలేయడమే చాలా మంచిది. కాబట్టి మకర రాశి వారికి చూస్తే ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి, అవేమి ఇబ్బంది లేదు. అలాగే ఆరోగ్య పరిస్థితులు కూడా ఇబ్బంది ఏమి లేదు. స్వయంకృతాపరాధాలు ఉన్నాయి. ప్రత్యేకించి మీకు మీరుగా సొంతంగా చేసుకున్నటువంటి ఏమైనా తీసుకున్న నిర్ణయాలు అవి ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి. వ్యక్తిగతమైన విషయాలు, వ్యక్తిగత దూషణలు కొంత ఎక్కువగా ఉంటాయి. మిమ్మల్ని టార్గెట్ చేసే వాళ్ళు ఉంటారు. అవి కొంత జాగ్రత్తగా చూసుకుని కంట్రోల్లో పెట్టుకుంటూ ఉండాలి. అలాగే వెన్నుపోటుదారులు ఉంటారు, వారి వల్ల కొంత ప్రమాదం ఉంటుంది. అలాగే ఉద్యోగ వ్యాపారాలు సానుకూలంగా ఉన్నాయి, ఇందులో ప్రమాదం ఏం లేదు. కాకపోతే కొంత ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కొంత గడ్డుకాలం ఎదుర్కొనవలసి వస్తుంది. అయినప్పటికీ కూడా అవకాశాలు వస్తాయి, కష్టపడి పనిచేయగలుగుతారు, మీ అనుభవాన్ని ఉపయోగించగలుగుతారు, అన్నిట్లోంచి బయటపడగలుగుతారు. కాబట్టి సర్వత్రా కూడా ఇది మిశ్రమమైనటువంటి మాసంగానే దృష్టిలో పెట్టుకోవాలి. రవికుజుల బలం మీదే ముందుకు వెళుతున్నాం కాబట్టి ఎక్కడికక్కడ మీకు అవకాశాలు వస్తాయి, ధైర్యం ఉంటుంది, అన్నిట్లోనూ కూడా మీకు సహాయ సహకారాలు ఉంటాయి. అయినప్పటికీ జాగ్రత్తగా ఉండాలి ఈ మాసం. ఎందుకంటే కొంత ఈ గురుబలం తగ్గుతోంది కాబట్టి దైవ బలం తక్కువగా ఉంటుంది, అదృష్టం తక్కువ. ఈ మాసంలో మంచి ఫలితాన్ని సాధించడానికి ఎక్కువగా విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చెయ్యాలి. విఘ్నేశ్వరుడి యొక్క అష్టోత్తరాన్ని పారాయణ చేయడం కానీ, లేదా బుధవారం నాడు ప్రత్యేకించి వినాయకుడి యొక్క దేవాలయానికి వెళ్ళి బెల్లం కానీ చెరకు కానీ నివేదన చేయడం, కుడుమలు మొదలైనటువంటి పిండి వంటలు, ముఖ్యంగా నేరేడు పళ్ళని వినాయకుడికి సమర్పణ చేస్తే మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.